ఈసారి కొత్త మొదలుపెట్టి నారాయణ వాడు ఎగ్జామ్ పది రోజుల ముందుండగా ఒక ఇరవై ఇరవై క్వశ్చన్లు టిక్ చేసి నిర్బంధంగా బట్టి పట్టిస్తారు.
బట్టి పట్టిస్తారు.
ఈ వెనకంజలో ఉన్న విద్యార్థుల్ని ఈ ఇరవై క్వశ్చన్లు బట్టి పట్టిస్తారు. ఏ నువ్వు ఏ బుక్కులు ముట్టుకోతే ఇవే చదవాలి, ఇవే చదవాలి, ఇవే చదవాలి.
నువ్వు పాస్ కావాలి మూడు లక్షలకు.
మూడు మరి డబ్బులు చెల్లించిన తల్లిదండ్రులకు సమాధానం చెప్పాలి కదా.
ఆహా,
ఇది కొత్త దుకాణానికి కొత్త వాడికి ఓన్లీ సబ్జెక్ట్ ఏం లేదుగా, ఆ ఇరవై క్వశ్చన్లు చదివిస్తా ఉన్నాడు ఆ నెల రోజులు ముందుగా.
బా ఏం
ఇప్పుడు ఏంది, ఇప్పుడు గైడెన్స్ ప్రకారము ఈ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఓన్ డిజైన్ చేయొద్దు, స్టడీ మెటీరియల్ అనేది నిషేధం.
అవునా
విద్యా హక్కు చట్టం ప్రకారం స్టడీ మెటీరియల్ అనేది నిషేధము. ఈ ఎన్సీఈఆర్టీ ఎస్సీఈఆర్టీ ప్రింట్ డిజైన్ చేసిన బుక్కులు మాత్రమే విద్యా బోధన చేయాలి.
చేసిన మనకి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందుతుంది.
ఒత్తిడి లేకుండా ఒక సిలబస్ వాళ్ళు నిర్ణయించిన సిలబస్ ప్రకారము విద్యా బోధన చేయాలి. ఈ కొడుకులు డబ్బుల కొరకు ఇరవై వేల రూపాయలు study material, extra material, study material పేరుతోటి లక్షల ఈ స్టడీ మెటీరియల్ ఒక ఒక
మీరు పదే పదే కొడుకులని వాడుతున్నారు కదా, ఎందుకు మీకు విసుకొచ్చింది వీళ్ళ మీద? చాలా వాళ్ళ వాళ్ళ యొక్క ప్రవర్తన చూసా వాళ్ళ క్యారెక్టర్ ఎందుకు కోపం?
వాళ్ళు చేసే పనులు చేసే పనులు అవాస్తవం కదా, వాస్తవం కదా, వాస్తవానికి ఏమాత్రం దగ్గర లేవు కదా. వాళ్ళ ఆలోచన విధానం మొత్తం మోసపూరితం, డబ్బులను గుంజేయడము, పిల్లలు చితికిపోయినా పర్వాలేదు, తల్లిదండ్రులు ఆత్మహత్యలు చేసుకున్నా పర్వాలేదు, ఈ దేశం ఆర్థికంగా దివాలా తీసినా పర్వాలేదు, విద్యార్థులు ఏమైపోయినా భవిష్యత్ బంగారు భవిష్యత్ ఏమైపోయినా పర్వాలేదు, కానీ మాకు మేము పెట్టుకున్న టార్గెట్ మేము లక్షల కోట్లకు పడగలుగుతారా, మేము ఒక ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ సాధించాలా, మేము ఇంత వ్యాపారం చేయాలా అనే ఒక టార్గెట్ పెట్టుకొని ఒక ప్రాథమిక హక్కులైనటువంటి వాటిని వ్యాపారంగా మలుచుకొని సిగ్గు లేకుండా ఈ వ్యాపారం మనసు చేస్తున్నటువంటి వీళ్ళకు సిగ్గు లజ్జ అనేది ఉండాలని చెప్తాను.
మళ్ళీ ఉండాలి. అసలు నిజంగా మళ్ళీ చెప్పండి, ఎక్కడికి వెళ్ళి వచ్చి వీళ్ళంతా? ఎవడి వీళ్ళంతా ఈ నడిపేటోళ్ళంతా
వీళ్ళంతా నారాయణ శ్రీ చైతన్య వాళ్ళు. నారాయణ వాళ్ళు నైన్టీ ఫైవ్ నైన్టీ సిక్స్లో ఆంధ్ర ఆంధ్ర పెట్టుబడిదారులు వీళ్ళంతా ఆంధ్ర పెట్టుబడిదారులు.
ఎక్కడ ఎక్కడికి వెళ్ళి వచ్చి వీళ్ళంతా ఇక్కడ?
ఈ ఎంసెట్
తెలంగాణలో పిల్లల టాలెంట్ ఏమైనా తెలుస్తుందా వీళ్ళకు?
ఏ తెలియని కొడుకులకు డబ్బులు ఎట్లా క్యాచ్ చేయాలి, డబ్బులు ఎట్లా యూజ్ చేయాలా, మళ్ళీ వీళ్ళకు ఈ టీచింగ్ ఫ్యాకల్టీ మనోళ్ళు, ఈ కొడుకులు ఏజీఎంలు డీన్లు ఈ కలెక్షన్ చేసే వీళ్ళంతా అడ్మినిస్ట్రేషన్ మొత్తం ఏమో ఆంధ్ర ఒంగోలు గుంటూరు వాళ్ళు, మళ్ళా వాళ్ళు మళ్ళా ఫ్యాకల్టీ ఏమో మనోళ్ళు.
అబ్బబ్బబ్బబ్బా. ఆహా, ఫ్యాకల్టీ మనోళ్ళ
ఇక్కడ ఏజీ ఏజీఎం డీన్లు ఏంది, ఆ కొడుకులకి ఏంది, ఫుట్పాత్ మీద ఇడ్లీ దోశ అమ్ముకుంటూ తీసుకొచ్చి ఇవాళ వాళ్ళకు ఎట్లాంటి నైపుణ్యాలు లేకుండా ఒక ఫైనాన్స్ వ్యాపారం,
ఉసులు ఉసులుదారులు ఎట్లా వసూలు చేయాలి, వడ్డీ వ్యాపారం జరుగుతూ ఉంది.
ఫైనాన్స్ వడ్డీ వ్యాపారుల ఆ స్కిల్ తోటి పిల్లల టీచర్లు ఆ ప్రిన్సిపల్కు టార్గెట్ పెట్టడము, పిల్లలకు ఏ రకంగా మెసేజ్ పంపాలా, తల్లిదండ్రులకు ఎప్పుడు మెసేజ్ పంపాలా, ఎటువంటి టైంలో ఫీజు వసూలు చేయాలా, సెలవుల ముందు ఎట్లా వసూలు చేయాలా, సెలవులకు వస్తే ఎట్లా వసూలు చేయాలా అనేది ఒక ప్రత్యేకంగా వాళ్ళు దోపిడీ తెరదీస్తూ ఉన్నారు ఈ ఏజిఎం డీన్ వ్యవస్థ అనేది.
ఆహా, రైట్. అడ్మిషన్ మొదలైన ఇప్పుడే?
అడ్మిషన్ మన అక్టోబర్ నవంబర్లో మొదలైనవి. పది పది వేల రూపాయలు తీసుకొని టెన్త్ ప్రవేశాల ఇంకా ప్రకటన రిలీజ్ కాలేదు.
టెన్త్ రిజల్ట్ రాలే కదా,
అక్టోబర్ నవంబర్ నుంచి పది పది వేలు తీసుకొని అడ్మిషన్లు వాళ్ళకు సీట్ అలాట్మెంట్ అని ఇక్కడని చెప్పి ఇప్పుడు మళ్ళీ సెలవులు ప్రకటించగానే మళ్ళీ సిక్స్టీ పర్సెంట్ ఫీజు పాత పాత సంవత్సరం ఫీజులు వసూలు చేయడం, మళ్ళీ కొత్త సంవత్సరం అరవై సిక్స్టీ పర్సెంట్ ఫీజులు వసూలు చేసుకొని ఇప్పుడు ఓన్లీ డబ్బుల కొరకు ఇప్పుడు క్లాసులు నడిపిస్తా ఉన్నారు.
రాసుకొని రైట్.